అందరూ అంటున్నది ఏంటంటే, అందరూ కాదు కొంతమంది చేస్తున్నది ఏంటంటే, గౌతమ్ ఒకవేళ గెలవకపోతే అది అన్ఫేరు, ఏదో మోసం జరిగినట్టే, మా టీవీ వాళ్ళు ఏదో చేసినట్టే అనేటట్టుగా ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవుతుంది సింపుల్గా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్. నా పాయింట్ ఏంటంటే ఆ వర్షన్లో ఆలోచిస్తే ఫస్ట్ నుంచి ఆడుతూ వచ్చిన నిఖిల్కి ఫస్ట్ నుంచి కమ్యూనిటీ పోల్స్లో ఎక్కడ చూసినా ఏదైతే బాట్ ఓటింగ్ కాదు అని ఎక్కువ శాతం నమ్మచ్చు, 99%. దాంట్లో టాప్లో ఉన్న నిఖిల్కి అతను నిజంగా ఓడిపోయి ఏది ఎప్పుడు హ్యూజ్ మార్జిన్తో 20-30% ఎవరైతే చాలా ఛానల్స్లో గౌతమే గెలవాలి, గౌతమ్కే ఓటేయండి అని డైరెక్ట్గా చెబుతున్న ఛానల్స్లో కూడా నిఖిలే టాప్లో ఉంటే, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అతను ఓడిపోతే నిఖిల్కి కప్పియకుండా గౌతమ్కి ఇస్తే ఏది మీరు అన్ఫైర్ అనేది మాట్లాడుతూ ఉంటే యాక్చువల్గా ఇద్దరు డిజర్వ్డ్. నిఖిల్ గెలిచినా గౌతమ్ గెలిచినా నేను 1% కూడా హ్యాపీగా అదే సాడ్గా ఫీల్ అయ్యేదిలే, ఇద్దరు deserved, there is no doubt. కానీ ఎవరైతే గౌతమ్ గెలవకపోతే అన్ఫేర్ అవుతుంది అనేసి మాట్లాడుతున్నారో నిఖిల్ గెలవకపోతే కూడా అన్ఫేర్ అవుద్ది as per the voting, as per the community polls. ఎందుకు హ్యూజ్ మార్జిన్, ఎక్కువ పోల్స్, ఎక్కువ ఓటింగ్ క్రియేట్ అవుతున్నది కమ్యూనిటీ పోల్స్లోనే. దీన్ని రిగ్ చేయలేరు, దీన్ని ఎవరు ఏమి చేయలేరు. అది జస్ట్ ఎవరైనా ఆలోచిస్తే అర్థమైపోద్ది. నేనేమంటానంటే ప్రస్తుతానికి జరుగుతున్న కమ్యూనిటీ పోల్స్ ప్రకారం, ఈ ఓటింగ్ ట్రెండ్స్ ప్రకారం Nikhil is in number 1 position, huge మార్జిన్తో ఉన్నాడు. ఇది హాట్స్టార్లో రిప్లికేట్ అవుద్దా లేదా అనేది మనం ఎవరు ఊహించలేం, అది ఎవరైనా గెలవచ్చు. ఈవెన్ నేను వింటున్న ఫ్యాక్ట్స్ ప్రకారం, నేను వింటున్న దాని ప్రకారం ఏంటంటే గౌతమ్ కూడా వెరీ క్లోజ్గా వచ్చాడని, నిజంగానే క్లోజ్గా వచ్చాడని. 1 వీక్ బ్యాక్ అఫీషియల్గా నాకు తెలిసింది ఏంటంటే Nikhil and Gautam Krishna 1 week back మాట, విష్ణుప్రియ గారు ఎలిమినేట్ కాకముందు. నేను అన్నీ అండి హార్ట్ఫుల్గా మాట్లాడతాను, నాకు తెలిసినే మాట్లాడతాను. ఒక్కోసారి నాకు చెప్పిన వాళ్ళు అబద్ధం చెప్పుండొచ్చు, ఏమైనా చెప్పుండొచ్చు, నేను అసలు ఇంకా అట్లా ఏముండదు. నాకు చెప్పిన వాళ్ళది 1 వీక్ బ్యాక్ నిఖిల్ అండ్ గౌతమ్ది ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఉంది, హ్యూజ్ మార్జిన్ గ్యాప్ ఏం లేదు. నిఖిల్ టాప్లో ఉన్నాడు, గౌతమ్ సెకండ్ ఉన్నాడు. కానీ రాను రాను తెలుస్తున్నది ఏంటంటే హ్యూజ్ క్యాంపెయినింగ్స్ గౌతమ్ రిలేటెడ్ జరుగుతున్నాయి, ఈవెన్ నిఖిల్ రిలేటెడ్ కూడా జరుగుతున్నాయి. సో ఆ క్యాంపెయిన్స్లో డిఫరెన్స్ వస్తే నిఖిల్ గెలవచ్చు, గౌతమ్ కూడా గెలవచ్చు, there is a chance.